మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఈ సందేశంలో మీకు చాలా సింపుల్గా అనవచ్చు. ఈరోజు మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు, ఈ సందేశం వింటున్నప్పుడు మీకు చాలా సింపుల్గా అనిపించవచ్చు. కానీ my dear friends, అదే సమయంలో మీకు ఈ సందేశంలో ఒక అద్భుతమైన శక్తి కలిగి ఉందని గుర్తుపెట్టుకోండి my dear friends, గుర్తుంచుకోండి. అయితే ఈరోజు మీరు ఈ వీడియోలో వింటున్నది ఏంటంటే, మీ ఆలోచనే మిమ్మల్ని ధనవంతులు చేస్తుందని ఒక గొప్ప సందేశం వినబోతున్నారు my dear friends. Last వరకు ఈ వీడియో చూడండి. ఎస్ my dear friends, మన యొక్క జీవితంలో మనం ఏం కావాలో, ఎంత సంపాదించాలో, మనం ఏం కావాలో, మనం ఎంత సంపాదించాలో, ఎంత ఆనందంగా ఉండాలో, ఇవన్నీ కూడా మన మీదనే ఆధారపడి ఉంటాయి my dear friends. మన యొక్క ఆలోచనల మీదనే ఆధారపడి ఉంటాయి. మనం ఎలా ఉండాలో, ఎంత సంపాదించాలో, ఆనందంగా ఎలా ఉండాలో అన్నీ కూడా మన ఆలోచనల మీదనే ఉంటాయని గుర్తుపెట్టుకోండి. అయితే అవి ఏంటో తెలుసా? మన యొక్క ఆలోచనలే మనల్ని ధనవంతులు చేశాయని మీరు నమ్ముతారా మిత్రులారా? ఇదే నిజం మిత్రులారా. ఎస్, మీ యొక్క ఆలోచనలను మీరు మార్చగలిగితే ఖచ్చితంగా మీరు మీ యొక్క భవిష్యత్తును కూడా మీరు మార్చుకోగలుగుతారని నమ్మండి my dear friends. మీ ఆలోచనలకు అంత శక్తి ఉంటుందండి. ఎస్, మీ ఆలోచనలు కేవలం మనసులో పుట్టే మాటలు కావండి. మీ మనసులో పుట్టే మాటలు కావు, అవి విశ్వానికి పంపే సంకేతాలను గుర్తుంచుకోండి my dear friends. అవి విశ్వానికి మీరు పంపే సంకేతాలను గుర్తుంచుకోండి. మరి ఆ యొక్క సంకేతం మీరు సరిగ్గా ఇస్తేనే కదా విశ్వం మీకు కావాల్సిన సంపద, అవకాశాలు, విజయాలు అన్నీ కూడా మీకు తెచ్చిపెడుతుంది, ఇస్తుంది my dear friends. అలాంటప్పుడు మీరు ఎలా ఆలోచించాలి? మీరు పాజిటివ్గా ఆలోచించాలి. మీ ఆలోచనల మీద గ్రిప్ తెచ్చుకోవాలి. మంచి ఆలోచనలు మాత్రం చేయాలి. నా దగ్గర డబ్బు ఉంది, నేను డబ్బుకు అర్హుడిని, డబ్బు సంపాదించడానికి అర్హుడిని, డబ్బు నేను మంచి స్నేహితులు, ఇలాంటి సందేశాలన్నీ, సంకేతాలన్నీ కూడా మీరు విశ్వానికి ఇవ్వాలి my dear friends. అయితే మిత్రులారా, మన యొక్క మనసు అనేది ఒక మాంత్రిక విత్తనం లాంటిదని గుర్తుపెట్టుకోండి. మన యొక్క మనసు అనేది ఒక మాంత్రిక విత్తనం లాంటిదని గుర్తుంచుకోండి my dear friends. మీరు ఏ విత్తనం వేస్తారో దానికి సంబంధించిన కాయలు, అలాగే చెట్లు, పండ్లు వస్తాయని గుర్తుంచుకోండి. మీరు ఏదైతే విత్తనం వేస్తారో ఆ విత్తనం సంబంధించిన చెట్టు వస్తుంది, చెట్టు ద్వారా కాయలు వస్తాయి, కాయల ద్వారా పండ్లు వస్తాయని గుర్తుంచుకోండి. మీరు ఆలుగడ్డ వేసి టమాటో విత్తనం, టమాటో కోసుకోలేరు, టమాటో వేసి ఆలుగడ్డ కోసుకోలేరు. అలాగే జామకాయ విత్తనం వేసి మామిడి పండు ఎలాగైతే కోసుకోలేరో, మామిడి పండు విత్తనం వేసి జామకాయ ఎలాగైతే కోసుకోలేరో, మీ మనసులో నెగటివ్ ఆలోచనలు పెట్టుకొని మీరు డబ్బు సంపాదించలేరు my dear friends. నిజంగా మీరు డబ్బు సంపాదించాలంటే, మీరు ధనవంతులు కావాలంటే, ధనవంతులు అయ్యే ఆలోచనలు, ధనవంతులు ఎలాగ ఆలోచిస్తారనే ఆలోచనలన్నీ కూడా మీరు ఆలోచించడం ద్వారా ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారని నమ్మండి my dear friends. గుర్తుంచుకోండి, డబ్బు గురించి, విజయం గురించి, అవకాశాల గురించి మంచి ఆలోచనలు చేస్తే మాత్రమే అవే మీ జీవితంలోకి వస్తాయని గుర్తుపెట్టుకోండి. డబ్బు గురించి, విజయం గురించి, అవకాశాల గురించి మీరు ఎలాగైతే ఆలోచిస్తారో ఆ ఆలోచనలే మీ జీవితంలోకి వస్తాయని గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, చాలామంది భయము, అనుమానము, నెగటివ్ ఆలోచనలు చేస్తే అవే పెరిగి పెద్దవవుతాయి my dear friends. Yes, చాలామంది భయము, అనుమానం, నెగటివ్ ఆలోచనలు ఇలాగే చేస్తూ ఉంటారు. అవే పెరుగుతాయి, పెద్దవవుతాయి, అవే వాళ్ళ జీవితంలోకి వస్తాయి. నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర డబ్బు లేదు, అందుకని చాలామంది బాధపడుతూ ఉండే వాళ్ళని మనం చూడొచ్చు. అయితే my dear friends, ఇవే మీ జీవితాన్ని వెనక్కి లాగుతాయని గుర్తుపెట్టుకోండి. ఇలాంటి ఆలోచనలే మీ జీవితాలని వెనక్కి లాగుతాయని గుర్తుపెట్టుకోండి. అందుకోసం డబ్బు పట్ల మంచి ఆలోచనలు మాత్రం చేయండి. My dear friends, ఎందరో విజయవంతులైన వ్యక్తులు ఒకటే చెప్తారు, మేము మొదట మనసులో గెలిచాము అంటే మనసులో గెలిచామంటే మా యొక్క ఆలోచనలో గెలిచాము, ఆ తర్వాతనే బయట ప్రపంచంలోకి గెలిచాము అని చెప్తారు. చాలామంది సక్సెస్ అయిన వాళ్ళందరూ కూడా ఇదే మాట చెప్తారు. My dear friends, మీ యొక్క ఆలోచనలు మీ యొక్క వైబ్రేషన్స్ని మార్చుతాయని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క ఆలోచనలు మీ యొక్క వైబ్రేషన్స్ని మార్చుతాయి. అంటే మీరు పాజిటివ్ ఆలోచిస్తే పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి, నెగటివ్ ఆలోచిస్తే నెగటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. మీ యొక్క వైబ్రేషన్నే మీ రియాలిటీని సృష్టిస్తాయని గుర్తుపెట్టుకోండి. My dear friends, మీరు పాజిటివ్ వైబ్రేషన్ కనుక చేస్తే అదే మీ రియాలిటీలోకి వస్తుంది. నెగటివ్ వైబ్రేషన్ వస్తే నెగటివ్ మీ జీవితంలోకి వస్తుందని గుర్తుపెట్టుకోండి my dear friends. మిత్రులారా, ఈ సందర్భంలో మీకు ఒక కథ తెలియజేస్తాను. ఒక చిన్న గ్రామంలో ఒక కుర్రవాడు ఉండేవాడంట my dear friends. ఒక చిన్న గ్రామంలో ఒక కుర్రవాడు ఉండేవాడంట. అతని పేరు రమేష్ అంట my dear friends. అతను చాలా పేద కుటుంబంలో పుట్టాడు. కానీ అతనికి ఒక నమ్మకం ఉండేది, ఏదో ఒక రోజు నేను పెద్ద వ్యాపారిని అవుతానని ఆ అబ్బాయి నమ్ముతూ ఉండేవాడంట my dear friends. ప్రతిరోజు నమ్ముతూ ఉండేవాట. కానీ అతని పరిస్థితి చెప్పలేనంత కష్టాలతో కూడుకుని ఉండేదంట my dear friends. చదవడానికి పుస్తకాలు కూడా కొనుక్కోలేని స్థితిలో ఉండేవాడంట. చాలా తినడానికి కూడా తిండి లేకుండా, చదవడానికి కూడా పుస్తకాలు కొనలేని స్థితిలో వాళ్ళ కుటుంబం ఉండేదంట my dear friends. కానీ ప్రతిరోజు తన మనసులో ఒక పెద్ద షాప్కి యజమాని అయినట్లు ఆ అబ్బాయి ఊహించుకునేవాడంట my dear friends. ప్రతిరోజు ఒక పెద్ద షాప్కి యజమాని అయినట్లు, చాలామంది కస్టమర్స్ వస్తున్నట్లు, చాలామందికి అతను ఉద్యోగాలు ఇస్తున్నట్టు చాలా చాలా కలలు కనేవాడంట. ఆయన మనసులో ఊహించుకునేవాడంట my dear friends. అలా చాలా మంచి పుస్తకాలు చదివేవాడంట. సక్సెస్ఫుల్ పీపుల్ యొక్క స్టోరీలు వినేవాడంట my dear friends. ఎప్పుడూ పాజిటివ్ ఆలోచనలు మాత్రమే చేస్తూ ఉండేవాడంట my dear friends. అయితే మిత్రులారా, ఇలా చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా ఒకరోజు రియాలిటీలోకి వచ్చింది అతని జీవితం. నిజంగా ఎవరు కూడా ఊహించని విధంగా అతనికి ఒక వ్యాపార అవకాశం వచ్చింది my dear friends. Yes, ఎవరు కూడా ఊహించని విధంగా అతని జీవితంలోకి ఒక వ్యాపార అవకాశం వచ్చిందంట my dear friends. అతను ఆ ఛాన్స్ పట్టుకున్నాడంట my dear friends. ఆ వ్యాపార అవకాశం ఏదైతే వచ్చిందో ఆ ఛాన్స్ను పట్టుకున్నాడంట my dear friends. కష్టపడి పనిచేశాడట. కొన్ని ఏళ్ల తర్వాత అతను ఏదైతే షాపుని నడిపిస్తున్నాడో అతని షాపు పట్టణంలోనే చాలా పెద్దది అయిందంట my dear friends. ఆయన నివసిస్తున్న ఆ పట్టణంలోనే చాలా పెద్ద షాపుగా ఎదిగిందంట my dear friends. అయితే రమేష్ చెప్తాడు, నేను ఇంత సాధించడానికి కేవలం నా ఆలోచనలే నా సంపాదనను తెచ్చిపెట్టాయని చెప్పి రమేష్ చెప్తాడు my dear friends. ఇలా సక్సెస్ అయిన తర్వాత ఎలా సక్సెస్ అయ్యావు అని రమేష్ను అడిగినప్పుడు రమేష్ ఇలాగే చెప్పాడంటే my dear friends, చాలామందికి నా ఆలోచనే నాకు సంపదను తెచ్చింది అని, మిగతావన్నీ నా ఆలోచనను అనుసరించిన దారులని చెప్పాడంట my dear friends. గుర్తుపెట్టుకోండి, మీరు కూడా మంచి ఆలోచనలు చేస్తే మీ మంచి ఆలోచనల దారుల్లో మీకు సక్సెస్ వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మీరు మంచి ఆలోచనలు చేశారో దానంతట దానగే మీ జీవితంలోకి మంచి రోజులు వస్తాయండి. మీరు ఏదైతే కోరిక కోరుకుంటున్నారో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది my dear friends. అయితే ఇది రాత్రికి రాత్రి కాదండి, రాత్రికి రాత్రి అని గుర్తుపెట్టుకోండి, రాత్రికి రాత్రి కాదు అని గుర్తుపెట్టుకోండి my dear friends. గుర్తుంచుకోండి, మన యొక్క ఆలోచనే ధనంగా మార్చే సూత్రాలను గుర్తుపెట్టుకోండి. మీ యొక్క ఆలోచనే ధనంగా మార్చే సూత్రాలని, ఆ ఆలోచనకు అంత శక్తి ఉందని నమ్మండి మిత్రులారా. మీరు ధనాన్ని సృష్టించాలంటే మీకు స్పష్టమైన లక్ష్యాన్ని పెట్టుకోండి. ఎస్, మీరు ధనాన్ని సృష్టించాలంటే మీరు మీకు సంబంధించిన ధనానికి సంబంధించిన ఒక స్పష్టమైన లక్ష్యాన్ని పెంచుకోండి. మీకు ఎంత సంపద కావాలో, ఎప్పటిలోగా కావాలో క్లియర్గా రాసుకోండి. ప్రతిరోజు చూడండి, చదవండి my dear friends. దాన్ని రాయండి. మీకు ఎంత డబ్బు కావాలో, ఎప్పటిలోగా కావాలో దాన్ని రాసుకోండి. అలాగే దానిని ప్రతిరోజు చూడండి. ప్రతిరోజు ఉదయం లేవగానే చదవండి. ఉదయం లేవగానే అలాగే రాత్రి నిద్రపోయే ముందు దాన్ని చదవండి. ఆ భావనను ఫీల్ అవ్వండి. మీరు రాసింది మీ జీవితంలోకి వచ్చినట్టు ఫీల్ అవ్వండి. అది ఇప్పటికే మీ దగ్గర ఉందని అనుభూతి చెందండి. ఎస్ my dear friends, మీకు ఎలాంటి కోరిక ఉన్నా, ఏ కోరిక అయితే మీరు రాసుకున్నారో, మీరు సంతోషంగా ఉండడానికి ఈ కోరిక నిజమవుతే నేను సంతోషంగా ఉంటానని మీరు రాసుకుంటారు కదా, ఆ కోరికను ప్రతిరోజు చదవండి. అలాగే my dear friends, ఉదయం రాత్రి ఖచ్చితంగా అది మీ దగ్గర ఉన్నట్టు ఫీల్ అవ్వండి, అనుభూతి చెందండి. My dear friends, negative ఆలోచనలు ఎట్టి పరిస్థితుల్లో రానివ్వకండి. నెగటివ్ ఆలోచనలు ఎట్టి పరిస్థితుల్లో రానివ్వకండి. ఒకవేళ వస్తే వాటిని అడ్డుకోండి. ఆ ఆలోచన రానివ్వకండి, వాటిని అడ్డుకోండి. వాటి ప్లేస్లో ఏదైనా మంచి మ్యూజిక్ వినడమో, లేదంటే జిమ్ చేయడమో, ఎక్సర్సైజ్ చేయడమో, వాకింగ్ చేయడమో, లేదా మంచి సాంగ్స్ వినడం, ఏదో ఒకటి చేయండి. అలాంటి ఆలోచనలు మాత్రం, నెగటివ్ ఆలోచనలు మాత్రం రానివ్వకండి my dear friends. అది సాధ్యం కాదు అని ఎవరైనా అంటే, నువ్వు చేసే పనిలో అది సాధ్యం కాదు అని ఎవరైనా అంటే, నువ్వు ఒక నవ్వు నవ్వుతూ నా కల నిజమవుతుందని వాళ్ళకే చెప్పండి. నేను నిజం చేస్తాను, ఈ కల సాధిస్తాను అని నవ్వుతూ నిజం చెప్పండి. నాతో ఎందుకు కాదని వాదించకండి. ఖచ్చితంగా ఇది నిజమవుతుందని వాళ్ళతోటి నవ్వుతూ చెప్పండి my dear friends. Okay మిత్రులారా, మీరు ఏ ప్రయత్నం చేసినా కూడా ఒకవేళ సక్సెస్ కావాలనే బలమైన సంకల్పం మీకుంటే, ధనవంతులు కావాలనే సుదీర్ఘమైన ఆలోచనలు మీకుంటే, మీరు ఏ పని చేసినా కూడా మొదటగా చిన్న చిన్నగా ప్రయత్నాలు చేయండి. మొదటగా చిన్న చిన్న ప్రయత్నాలు చేయండి my dear friends. దాని తర్వాత పెద్దదిగా మొదలు పెట్టండి.
మీరు ఏ పని చేయాలన్నా కూడా అది ఆచరణలో పెట్టేంత వరకు నిజం కాదని నమ్మండి. మీకు ఎన్ని ఆలోచనలు వచ్చినా కూడా మీ యొక్క ఆలోచన అనేది ఆచరణ రూపంలోకి రానంత వరకు అది నిజం కాదని తెలుసుకోండి my dear friends. అందుకోసమే స్టార్ట్ చేయండి. ముందుగా మీకు ఎలాంటి ఆలోచన వచ్చినా అది చిన్నదిగా అయినా పర్వాలేదు, స్టార్ట్ చేయండి. మీ జీవితంలో ఇప్పటి వరకు మీరు పొందిన వాటికి కృతజ్ఞత చెప్పండి my dear friends. Yes, మీ జీవితంలో ఇప్పటి వరకు మీరు పొందిన వాటికి కృతజ్ఞత చెప్పండి. మీకు ఇప్పటికే ఉన్న వాటికి ధన్యవాదం చెప్పండి. అలాగే my dear friends, విశ్వం మీకు అలా చేయడం ద్వారా విశ్వం మీకు మరిన్ని అవకాశాలు ఇస్తుంది అని నమ్మండి. మీరు కృతజ్ఞత చెప్తే కృతజ్ఞతకు సంబంధించిన అవకాశం ఇస్తుంది. మీరు డబ్బుల గురించి సంకేతాలు పంపితే డబ్బును మీ జీవితంలోకి విశ్వం ఇస్తుందని నమ్మండి. మిత్రులారా, మీ యొక్క ప్రతి కోరికకు విశ్వం స్పందిస్తుందని గుర్తుపెట్టుకోండి. విశ్వం అనేది ఒక అద్దం లాంటిదని గుర్తుపెట్టుకోండి my dear friends. విశ్వం అనేది ఒక అద్దం లాంటిదండి మిత్రులారా. మీ యొక్క ఆలోచనల్లో మీరు ఏమి ఉంచుతారో అదే మీకు తిరిగి అందుతుందని గుర్తుపెట్టుకోండి. అద్దంలో మీరు చూసినప్పుడు మీ ప్రతిబింబం ఎలాగైతే కనిపిస్తుందో, మీ మైండ్లో మీ ఆలోచనల్లో నేను నెగటివ్ ఆలోచిస్తే నెగటివ్ వస్తుంది. అది కాకుండా నేను ధనవంతుని, నా దగ్గర చాలా డబ్బు ఉందని ఆలోచించి మీరు విశ్వానికి సంకేతం పంపితే ఖచ్చితంగా మీ జీవితంలోకి అదే విశ్వం ఇస్తుందని గుర్తుపెట్టుకోండి. అలాగే my dear friends, మీరు ధనవంతుడిని అనుకుంటే మీకు అవకాశాలు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. మీరు పేదవాడిని అనుకుంటే కూడా మీకు అవకాశాలు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. మీరు పేదవాడిగానే కొనసాగవచ్చు. కాబట్టి మిత్రులారా, మీరు ధనవంతులుగా ఉండాలనుకుంటున్నారా, పేదవాడిగా ఉండాలనుకుంటున్నారా అనేది మీ ఆలోచనలతో ముడిపడి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. మీరు పాజిటివ్ ఆలోచనలే విశ్వానికి సంకేతం ఇస్తున్నారు గుర్తుపెట్టుకోండి. మీరు ఎలా ఇప్పుడు మీరు పేదవాడిగా ఆలోచిస్తే పేదవాడి ఆలోచనలు, ధనవంతుడిగా ఆలోచిస్తే ధనవంతుడి ఆలోచనలు, మీరు ఇలా ఇప్పుడు ఎలాంటి జీవితం జీవిస్తున్నారో ఆ జీవితానికి సంబంధించిన ఆలోచనలు విశ్వానికి సంకేతంగా పంపుతున్నారు అని గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఇప్పుడు మీరు కష్టాలతో జీవిస్తే పాజిటివ్ ఆలోచన చేసి విశ్వానికి సంకేతం ఇవ్వండి. నా జీవితం ఇది కాదు, నేను ధనవంతుణ్ణి, నేను ధనవంతుణ్ణి, నేను ధనవంతుణ్ణి అని ఒక గొప్ప సంకేతాన్ని ప్రతిరోజు అనుకోండి. మీరు సాధించే వరకు అనుకోండి my dear friends. చాలామంది అనుకుంటారు, నేను అఫర్మేషన్ చేశానండి కానీ నాకు ఇంతవరకు కాలేదు అంటే, మీకు విశ్వము ప్రతిదీ కూడా పరీక్ష పెట్టే ఇస్తున్నట్టు గుర్తుపెట్టుకోండి. విశ్వం మనకి ఇచ్చే ప్రతిదీ కూడా పరీక్ష పెట్టే ఇస్తుందని గుర్తుపెట్టుకోండి my dear friends. అందుకోసమని ఈ క్షణం నుంచే మీరు మీ ఆలోచనలతో మీ యొక్క కొత్త భవిష్యత్తును సృష్టించడం ప్రారంభించండి my dear friends. Yes, ఈ క్షణం నుంచి మీరు మీ యొక్క ఆలోచనలతో మీ యొక్క కొత్త భవిష్యత్తును సృష్టించడం ప్రారంభించండి my dear friends. నేను ధనవంతుడిని అవుతున్నాను అని ప్రతిరోజు చెప్పండి అనే ఫీలింగ్లో మీరు ఉండండి. అలాగే మీ యొక్క ఫీలింగ్స్ని, మీ యొక్క ఆత్మ నిగ్రహాన్ని పెంచుకోండి. విశ్వం మీకు చెప్పలేని మార్గాల్లో మీకు సంపదను అందిస్తుందని గమనించండి my dear friends. Yes, మీరు ఇలాంటి ఆలోచనలతోటి, ఇలాంటి ఫీలింగ్లతో ఎప్పుడైతే మీరు ఉన్నారో విశ్వం మీకు చెప్పలేని మార్గాల్లో మీకు సంపదని ఇస్తుందని గమనించండి my dear friends. మీ యొక్క ఆలోచన మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది, నమ్మండి మిత్రులారా.
మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు ఓపికతో ఈ వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.